మేఘన ఒక చిన్న, తెల్లని, చాలా మెత్తని మేఘం. ఆమెకు ఎగ్గిరేసి ఆడాలంటే చాలా ఇష్టం, కానీ వర్షం కురిపించాలంటే భయం. వర్షం అంటే అందరూ ఏడుస్తారు, అని మేఘన అనుకుంది. నేను నా నీతిని కావలనే కిందికి పంపను. ఒక రోజు, మేఘన చాలా కిందకి వెళ్ళింది. అక్కడ, పెద్ద, గొప్ప గిరి కొండ ఉంది. గిరి కొండ చాలా చిన్నగా నవ్వుతున్నాడు. మేఘన చిన్నగా పిలిచింది, గిరి, గిరి. వర్షం కురిపించడం అంటే ఏమిటి? అది విషాదమేనా? గిరి పెద్దగా నవ్వి, హా, హా. వర్షం అంటే కేవలం విషాదం కాదు, చిన్న మేఘం. వర్షం అనేది ఒక రహస్యమైన ఇష్టం. నీ నీ వెలుగు, నీటి వెలుగు తో నువ్వు చాలా అద్భుతమైన పనులు చేయగలవ్, అని గిరి అన్నాడు. కింద చూడు, రంగు రేకులను. మేఘన కింద చూసింది. ఒక చిన్న పువ్వు, మట్టి రంగులో ఉంది, దానికి ఒక చిన్న, తెల్లని రెక్క మాత్రమే ఉంది. ఆది వర్ణం. మేఘన చిన్నగా అడిగింది, వర్ణా, నువ్వు ఎందుకు తెల్లగా ఉన్నావ్? వర్ణ చిన్నగా అన్నది, నేను నా రంగును తీయాలంటే, మేఘనా, నీవు నాకు నీ చక్కని నీతిని ఇవ్వాలి. మేఘన వెంటనే తానా చక్కని, చిన్న వర్షం చుక్కలను కిందకి పంపింది. చాలక్, చాలక్, వర్షం వర్ణ రెక్కపై పడింది. వర్ణ రెక్క ఇప్పుడు చాలా దీపంగా, పచ్చ రంగులో మెరిసింది. చూడు, వర్షం అనేది రంగుని వెలుగు, అని మేఘన నవ్వింది. ఇప్పుడు మేఘన చాలా సంతోషంగా ప్రతిరోజు వర్షం కురిపించింది.